Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను సూపర్ డూపర్ కలెక్షన్ మేడం. అసలు చాలా చాలా బాగుంటుంది. ఇది pure handloom original seventeen thousand eighteen thousand range ఉండే టస్సర్ జార్జెట్ అండి. ఇది కలర్ స్మోకీ యాష్. ఇదంతా బ్రష్ పెయింట్ అండి, బ్రష్ పెయింట్, బ్రష్ మీనాకారి అనమాట. బ్యాక్ సైడ్ వీవింగ్ చూపిస్తాను చూడండి, మొత్తం జరియా ఉంటుంది, థ్రెడ్డింగ్ అయితే అసలు ఉండదండి. చాలా చాలా బాగుంటుంది. Pure handloom original tussar georgette saris అండి. Height five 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 six వరకు వస్తుంది, అంతకు మించి అయితే రాదు. చాలా బాగుంటుంది. All over sari, total entire sari మొత్తం కూడా ఇదే విధంగా వస్తుందండి. సింగిల్ పీసే ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. పీస్ అయితే కనుక డ్యామేజ్ ఏం లేదు, మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు, ఏం లేదు. Three thousand five hundred madam, ముప్పై ఐదు వందలు. కాకపోతే ఈ స్టాక్ మొత్తం స్మాల్ వీవింగ్ డిఫెక్ట్ అండి, మిస్ప్రింటే. కాకపోతే మ్యాక్సిమం రావు మోస్ట్లీ. ఇందులో అసలు నైంటీ నైన్ పర్సెంట్ ఏ స్టాక్ ఏ ఐటమ్కి అయితే రాలేదు ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే. బ్లౌజ్ కూడా చూడండి, లహరియా ప్యాటర్న్ ఇలా జిగ్జాగ్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ కూడా చక్కగా మంచి డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. ముప్పై ఐదు వందలు, three thousand five hundred madam, three five free shipping, ముప్పై ఐదు వందలు. నెక్స్ట్ మేడం ప్యూర్ Ranghat, బా సూపర్ ఐటమ్ మేడం. ఇప్పుడు ఈ వీడియోలో స్టాకు నెక్స్ట్ లెవెల్ ఉండిద్ది. ఇది ఆరెంజ్ అండి, ఆరెంజ్లో మల్టిపుల్ రంగాట్స్ వచ్చినాయి, గంగా జమున బోర్డర్స్ వచ్చింది చూడండి. రాణి పింకు, డార్క్ గ్రీను, సూపర్ ఉంది మేడం సారీ అయితే. బా కెవ్వు కేకుందండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా రోజుల తర్వాత మంచి ఒరిజినల్ ఐటమ్ తెప్పించానండి. సూపర్ ఉంటుంది ఐటమ్, వీడియో చాలా బాగుంటుంది, చూసుకోండి. Three five madam, three thousand five hundred అండి, ముప్పై ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా చక్కగా ఈ విధంగా వచ్చింది. అసలు డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేదు, బాగున్నాయి. ఇంకేమైనా వచ్చినా అడ్జస్ట్ అవ్వండి, మోస్ట్లీ రాలేదండి. సూపర్ ఉంది ఐటమ్, లేకపోతే ఇంత ఇంత గట్టిగా చెప్పము. ఎక్కడన్నా చిన్నది ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. మీరు తక్కువ రేట్లోనే కదా కొనుక్కుంటుంది. ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఉండే శారీస్. సెకండ్ క్వాలిటీ గురించి నాకు చెప్పొద్దు. దీని తర్వాత వచ్చే గ్రేడియేషన్ నేను రెండు వేల ఐదు వందలకి అమ్మా, రెండు వేలకు కూడా అమ్మా, మిగిలిపోయినాక పదిహేను వందలకి పద్దెనిమిది వందలకి కూడా ఇచ్చా. ఇప్పుడు లేటెస్ట్గా హాట్ హాట్గా దిగిన బేళ్లల్లో స్టాక్ ఇది. వచ్చిద్ది వెళ్ళిద్ది, రెండూ జరుగుతాయి, ఏది ఆగదు. మేము లాస్ట్కి ఇచ్చినప్పుడు కొనుక్కుంటాం అంటారా, మిగిలిపోయినాయో లేకపోతే డ్యామేజీలు వచ్చినాయో మిస్ప్రింట్లు వచ్చినాయో కొనుక్కుంటాం అంటారా? వెయిట్ చేయండి, అన్నీ అయిపోయినాక పెడతాం, సరేనా అండి? లేదు మంచి పీస్ కావాలి నాకు, ఉన్న వాటిలో కొత్తదిలో లేటెస్ట్ కావాలి అనుకుంటే మంచిది కొనుక్కునే వాళ్ళు మంచిది కొనుక్కోండి, మీ మీదే చాయిస్ అండి. నెక్స్ట్ పీస్ మేడం, ఈ వీడియో కన్నా ఇది డార్క్గా ఉంటుందండి, బాగుంటుంది. కెమెరాకు మాత్రం మరి అట్లా కనిపిస్తుందో కానీ పీకాక్ డిజైను చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కొత్తదండి. ఇదే శారీ నేను డ్యామేజ్లో రెండు వేల ఐదు వందలకు కూడా అమ్మా. సో ఇది డ్యామేజ్ స్టాక్ కాదు. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేటప్పటికి. ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం చూడండి, జరియే, మీకు అసలు థ్రెడ్డింగ్ అనేది రాదు. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ చూడండి, జరీ వచ్చింది మొత్తం, చూసారు కదా. బ్యాక్ సైడ్ అంతా బార్డర్ చూడండి ఎంత జరీ వచ్చిందో. మామూలుగా మీరు తక్కువ రేట్లో కొనుక్కునే చూడండి, ఇంత జరీ రాదు, ఇంత షైనింగ్ రాదు. క్వాలిటీ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. రన్నింగ్లో బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. రెండు వే ఈ శారీని రెండు వేల ఐదు వందలకు కూడా అమ్మాము, త్రీ థౌజండ్ మేడం. ఇక్కడ నుంచి మీరు ఏది తీసుకున్నా త్రీ థౌజండ్ అండి, free shipping. Next sari madam గారు, నెమలి కంఠం కలరు, డార్క్ పీకాక్ శారీ అండి. సో మంచి శారీస్ కావాలనుకుంటే కనుక వెంటనే బుక్ చేసుకోండి, సూపర్గా ఉండిద్ది ఐటమ్. ఈ శారీని మాత్రం ఐరన్ చేయించుకోండి, బాగా వచ్చిద్ది. Three thousand madam sari cost, three thousand అండి. ఈ స్కాలప్ డిజైన్, ఈ బార్డర్ కావాలని అడుగుతున్నారు. ఒరిజినల్ రంగ్ కార్డ్స్ ఒరిజినల్స్ కావాలనుకుంటే తీసుకోండి. సో ఈ శారీ చూడండి సూపర్ ఉంది మేడం, అన్ని జరియే. బార్డర్ పైకెత్తి చూపించరా, మొత్తం జరియేనండి. అసలు క్వాలిటీ అనేది తగ్గదు మేడం, మొత్తం జరియే. మీకు డిజైన్ కూడా డెప్త్ వస్తుంది చూడండి, ఇక్కడ స్మూత్గా వస్తుంది. కానీ కొన్ని శారీస్ బరువులు మందాలు, ఇది పీచ్ అండి, బరువులు మందాలు వస్తాయి.
పీచ్ది.
ఇదే శారీ నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్మానండి, తగ్గించే ఇస్తున్నాం, ఇంతకన్నా అయితే తగ్గదు మేడం గారు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మింది, మూ మూడు వేలకి ఇస్తున్నాం. బ్లౌజ్ చూడండి ఆల్ ఓవర్ హ్యాపీగా తీసుకోండి. Brocade blouse, all over blouse, matching blouse అండి. శారీకి తగ్గ మ్యాచింగ్ బ్లౌజు, డిజైన్స్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఓన్లీ త్రీ థౌజండ్కి అయితే ఈ శారీని అయితే ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అండి. కొత్త డిజైన్స్, వేడి వేడిగా వచ్చిన డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్, రంగ్ కార్డ్స్ మేడం గారు, సూపర్ కలెక్షన్. ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయండి. డ్యామేజ్లో కూడా వస్తాయి. డ్యామేజ్లో ఓన్లీ స్టిచ్చింగ్కే పనికి వస్తాయి, దేనికి పనికిరావు. శారీస్ కట్టుకోవడానికి పనికిరావు డ్యామేజ్ శారీస్. నెక్స్ట్ మేడం గారు, నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి చూసారు కదా, బూడిద గుమ్మడికాయ షేడ్, ఎంత బాగుంది శారీ. ఆల్ ఓవర్ వచ్చింది మేడం, ఆల్ ఓవర్ వచ్చిందండి, ఆల్ ఓవర్ హెవీ వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ మేడం, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ అయితే. బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చిందండి, ఫుల్ బ్రొకెడ్ బ్లౌజులు అండి, ఎక్కడ వీవింగ్ డిఫెక్ట్ అనేది ఏం లేదు, అంత బాగుంది శారీ. ఓన్లీ త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ శారీ అండి, purple colour combination, highlight piece madam, only three thousand, only three thousand అండి. ప్యూర్ జరీస్ చూస్తారు కదా, dark violet purple colour combination, all over blouse. ఎంత బాగుంది అసలు బ్లౌజ్ కానీ శారీ కానీ, చాలా చాలా బాగుంది. కొత్తదండి అప్డేట్లు మొత్తం కూడా, కొత్త స్టాకు, కొత్త కలెక్షను. త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుందండి ఐటమ్, సూపర్గా ఉంది. నెక్స్ట్ మేడం గారు, నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి చూడండి, ఒరిజినల్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఒరిజినల్ శారీస్, ఒరిజినల్ కలెక్షన్స్, చాలా బాగుంది ఐటమ్. రేట్ కూడా రీజనబుల్ అండి, చాలా రీజనబుల్. త్రీ థౌజండ్కి అయితే ఇస్తున్నాము. లాస్ట్ టైం త్రీ ఫైవ్కి అమ్మాము, త్రీ ఫైవ్కి అమ్మాలి కూడా. ఈ రేట్లు మాకైతే వర్కౌట్ అవ్వండి, చాలా రీజనబుల్గానే ఇస్తున్నాం. త్రీ థౌజండ్కి అయితే వచ్చేస్తుంది. సో ఇది హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి, ఇది బ్లాక్ లాగా ఉంది కానీ బ్లాక్ కాదు, ఇది పాచి గ్రీను, డార్క్ పాచి గ్రీన్ అంటారు చూసారు కదా, అలా ఉంది. కానీ బ్లాక్ అనుకునేవాళ్ళు బ్లాక్, రెండు కలర్స్ లాగానే ఉందండి. ఇది బ్లాక్ లాగానే ఉంది, పాచి గ్రీన్ లాగానే ఉంది, బట్ చాలా బాగుందండి పీస్ అయితే, డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. పోనీ బ్లాక్ అనుకునేవాళ్ళు బ్లాక్ అనుకోండి, పాచి గ్రీన్ అనుకునేవాళ్ళు పాచి గ్రీన్ అనుకోండి, రెండు రకాలు అనుకోవచ్చు. ఐటమ్ అయితే సూపర్గా వచ్చింది మేడం. మీకు ఏ శారీ కావాలో క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి. బ్లౌజ్ చూస్తున్నారు కదా, హ్యాండ్కి విధంగా బార్డర్ అండ్ శారీ కాంబినేషన్ మొత్తం ఇది లైట్ వెయిట్ అండి, ఒరిజినల్ పీసు, ఒరిజినల్స్ మేడం. అసలు మంచి స్టాక్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. త్రీ థౌజండ్కి అయితే ఇచ్చేస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ చీకు అండి, ప్యూర్ జరీస్, ఓన్లీ జరీ అనండి, అసలు థ్రెడ్డింగ్ మిక్సింగ్ అనేది లేదు. త్రీ థౌజండ్కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నానండి. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వచ్చింది. చీకు కలర్ మేడం, చీకు కలర్ కాంబినేషన్. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి పర్పుల్ అండి, వైలెట్ పర్పుల్ కలర్ కాంబినేషన్. ఈ శారీ చూడండి, రెండు వైపులా బార్డరు హైలైట్ ఉందండి. పీస్ కూడా చాలా బాగా వచ్చింది. డ్రై వాష్ అండి, light weight, light weight dry wash అండి. వీడియోలో చూపిస్తున్నాను, వీడియోలో అప్లోడ్ చేస్తున్నామండి. మ్యాక్సిమం అందరూ కూడా వీడియోస్ అడుగుతున్నారు. హ్యాపీగా కస్టమర్ ఆఫీస్లో ఉన్న సౌండ్ తక్కువ పెట్టుకొని ఫ్రీగా ఉన్న టైంలో పెట్టుకొని వీడియో చూసుకొని బుక్ చేసుకుంటున్నారండి. లైవ్లో అన్నీ చూపించాలంటే అవ్వట్లా, మాకు చాలా స్టాక్ ఉండి అన్నీ చూపించేయమంటున్నారు, సో అవ్వట్లేదండి. అందుకని వన్ బై వన్ వీడియోలు పెడతా వస్తున్నాను. ఎంత బాగుందో చూడండి, అసలు స్కాలప్ బార్డర్ చూడండి, డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెరీ నైస్ డిజైన్ మేడం గారు. స్కాలప్ డిజైన్ అయితే అద్దరిపోయింది అసలు. హైలైట్ పీస్ అండి, హైలైట్ పీసు. బ్లౌజ్ చూడండి, వావ్, బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. హ్యాండ్కి విధంగా బార్డర్. శారీ అయితే చాలా చాలా బాగుంది అసలు. Three thousand madam sari cost, free shipping వచ్చేస్తే. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. Next madam another beautiful రే సంపంగి గ్రీన్ అండి, సంపంగి గ్రీన్, సంపంగి గ్రీన్ టోటల్ పష్మినా. ఈ డిజైన్ లేటెస్ట్ మేడం, అసలు హైలైట్. ఈ డిజైన్స్ అన్ని లేటెస్ట్ అండి, అన్ని కూడా కొత్త డిజైన్స్ ఆల్ ఓవర్లో వచ్చినాయి చూడండి. బ్లౌజులు అన్ని ఆల్ ఓవర్స్ మేడం, చాలా బాగుంది. మెరూన్ కలర్ మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే వచ్చింది. త్రీ థౌజండ్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. క్లియర్గా మీకు ఏ శారీ కావాలో అది పెట్టండి. ఎక్కడ చూపించిన వాటిల్లో ఎక్కడ డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ కూడా లేదండి. సింగిల్ పీస్లే ఉన్నాయి, డబల్ పీసెస్ కూడా లేదు. ఇంతవరకే ఉంది స్టాక్.
Wow, super madam. Design అయితే మాత్రం మామూలుగా లేదు, ఖతర్నాక్ ఉంది డిజైన్ అయితే. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా ఆల్ ఓవర్ సూపర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ సూపర్గా వచ్చింది. Next level blouse only three థౌజండ్కి అయితే వచ్చేస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీసు ఇంతటితో స్టాక్ అవుట్ అండి. మజంతా పర్పుల్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ ఇట్లా all over full brocade blouse అయితే వచ్చిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది మనకి బ్లౌజ్ అయితే మాత్రం. చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగా వచ్చినాయండి. Next level collection, very limited stock. Three థౌజండ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. చూడండి ఎంత బాగుందో అసలు, కొత్త డిజైన్స్ అండి, చాలా బాగా వచ్చింది. ఈ నెంబర్ ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి. So please do like like చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలండి షాపు. విజిట్ విజిటింగ్ అవైలబుల్గా ఉంది, విజిట్ చేసైనా కొనుక్కోవచ్చు. Thank you, bye bye.